రోజు మీటింగ్లకు పోతున్నారు. అప్పు చేసి అప్పు చేసి మేము మీటింగ్లకు పోతే ఎవరికి ఏం చేస్తలేడాడు. ఇంటికో కొలువు అన్నాడు. రాజు మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి ఏమి ఇస్తాడు అంటే మేము అనుకుంటే రాజీనామా చేసిండు బాడకావు. గ్యాస్ సిలిండర్ ఇస్తాడు ఎస్సీలకు. ఇది ఆయన కానీ రికార్డు వాని అమ్మంత పోని. నాకు దండలు గిడ్డొద్దు, నేను మాట్లాడతాను. నేను ఈ పార్టీలో కలుస్తా. నేను ఓటు ఎట్లా వేస్తానో నాకు తెలుసు. వాడు కేసీఆర్ వాని బిడ్డకి ఇచ్చిండు బంగారు బోనం, మన బిడ్డకి ఇచ్చిండు, చీరానికి కట్టిండు. చీరలు లేకుండా ఏరా మాకు చీరలు పంపని నువ్వు కొలువులే కొలువులే లక్షలు లక్షలు వాసి బిడ్డలు చదివిపిస్తే ముగ్గురు బిడ్డలు నాకు. వాడు భూమి ఇస్తాన్నాడు, నా తల్లిల భూమి అమ్ముకొని ఇల్లు అమ్ముకురా, ఇల్లు కట్టుకుంటున్నా నేను. ఏది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్? వాడికి కలిసి ఈయన పరిగిరి గిన్నె వస్తే చీపురు కట్ట తీసుకొని కొడతామని. గద్ద ముక్కోడు లంజ కొడుకు ఏం చేసిండాడు? అయ్, అన్నీ అంటాడు. నా పొట్టలో చాలా బాధ ఉన్నది. మందికి 35,000 అయింది, నా మోనికి 15,000 వస్తున్నాయి. మా కలకాల మేము ఎట్లా బతకాలి? రాత్రి కొట్లాడితే ట్రాన్స్ఫారం పట్టుకొని సస్తానన్న వాడు. ఎవరు కావాలరా? నీ యారి ముండమయ్యా? ఆ? ఆయన కొడుకుంటది, ఆయన అల్లునుకుంటది, ఆయన బిడ్డకుంటది కొలువు మందికి లేకుండా.